కొడత, ఆ దెబ్బ ఎలా ఉంటుందో చూడండి అని చెప్పి మరీ వాయిస్తున్నారు ట్రంప్. ఆ మధ్య ట్రంప్ టారిఫ్ల దెబ్బకు వరల్డ్ స్టాక్ మార్కెట్ షేక్ అయింది. ప్రపంచమంతా బేరమంది. ఎక్కడిదాకో ఎందుకు, ట్రంప్ దెబ్బకు గోదావరి జిల్లాల్లోని అత్తిలి రైతు సైతం బెంబేలెత్తిపోయి బిత్తర చూపులు చూస్తున్నాడు. ఎగ్జాంపుల్ కోసం అత్తిలి అని చెబుతున్నాం, కానీ రొయ్యల చెరువున్న ప్రతి రైతు పరిస్థితి ఇదే. ఇన్నాళ్ళు ఈడ రొయ్యి అమెరికా ఓడి పల్లంలో పడుతోంది అని గర్వంగా చెప్పుకునేవాడు ఆక్వా రైతు. ఇప్పుడు ఆ అమెరికా ఓడి ఏమంటున్నాడో తెలుసా? అలవాటు లేకపోయినా సరే పచ్చడి మెతుకులు కలుపుకొని తింటాం గాని ప్లేట్లోకి రొయ్యల కూర రానివ్వనని కూర్చున్నాడు. ట్రంప్ సరాసరి మన రొయ్యల చెరువుల దాకా వచ్చేస్తాడని అనుకోలేదు అసలు. సరే, వచ్చేశాడు. What next? రొయ్య విలవిల్లాడుతుంటే చూడాల్సిందేనా, లేదా ప్రభుత్వాల ముందు ఇంకేదైనా పరిష్కారం ఉందా? కంప్లీట్ ఎనాలిసిస్ ఇవాల్టి బర్నింగ్ టాపిక్లో. శ్వేత సౌధంలో పెట్టిన ఒక్క సంతకం ఆంధ్ర ఆక్వా రైతుల పాలిట మరణ శాసనం రాస్తోంది. సుంకం అనే భూకంపం రొయ్యల చెరువుల్లో సునామీని పుట్టిస్తోంది. అయిందేదో అయ్యింది, ఇకపై ఆంధ్ర రొయ్య పరిస్థితి ఏంటి? ఇక్కడే పుట్టి ఇక్కడి చెరువుల్లో పెరిగి ఇక్కడే చితికిపోవాలా? సీఎం చంద్రబాబు ఆ మధ్య కేంద్రానికి లెటర్ రాశారు. ట్రంప్తో మాట్లాడమని రిక్వెస్ట్ చేశారు. ఓ ఎమర్జెన్సీ మీటింగ్ పెట్టి రెండున్నర గంటలు అధికారులతో మాట్లాడారు. ఎవరు ఎంత ట్రై చేసినా ఇప్పట్లో ఆక్వా రైతు కోలుకునే పరిస్థితి లేదన్నది నిజం. మరి సొల్యూషన్ ఏంటి? భవిష్యత్తులో మరో టారిఫ్ బాంబు పడ్డా ఆక్వా రైతు ధైర్యంగా ఉండాలంటే ఎలాంటి సొల్యూషన్ కావాలి?
ఏ కారణం వల్ల అమెరికా ఈ రోజున ఇంత పెద్ద ఎత్తున సుంకం విధించింది భారతదేశం మీద?
రొయ్య రైతులు వైరస్లతో సతమవుతుంటే కొత్తగా ట్రంప్ వైరస్ గురించి
అన్ని రకాలుగా మేము అన్ని రకాలుగా ట్యాక్స్ కట్టి ఇబ్బంది, చాలా చాలా ఇబ్బంది పడుతున్నాం.
ఈ ట్యాక్స్ కనుక ఇదే విధంగా ఉంటే కనుక ఏ రైతు కూడా పంట పండించలేని పరిస్థితి.
డాలర్లు పండించడం అంటే ఎలా ఉంటుందో తెలుసా? గోదావరి జిల్లాల్లో రొయ్యల చెరువులు చూస్తే కనిపిస్తాయి డాలర్లు. తెలంగాణలో IT కంపెనీలున్నాయి, హైదరాబాద్లో బోలెడు ఇండస్ట్రీస్ ఉన్నాయి. వాటి వల్ల డాలర్స్ వస్తూ ఉంటాయి. మరి ఏపీలో విదేశాల నుంచి డాలర్లను తీసుకొస్తున్న మేజర్ సెక్టర్ ఈ రొయ్యల చెరువులే. భారత్ నుంచి అమెరికాకు వెళ్లే కొన్ని వస్తువులపై మొన్న ఆగస్టు ఏడు నుంచి ఇరవై ఐదు శాతం సుంకం పెంచారు ప్రెసిడెంట్ ట్రంప్. మరో రెండు మూడు రోజుల్లో సుంకాలు ఇంకో ఇరవై ఐదు శాతం పెంచుతానని వార్నింగ్ ఇచ్చారు. ఆ సుంకాల జాబితాలో ఆంధ్రా రొయ్య కూడా ఉంది. ట్రంప్ నిజంగా యాభై శాతం సుంకం విధిస్తే రొయ్య రైతులు కుయ్యో మొర్రో అనాల్సిందే. పైకి యాభై శాతంగా కనిపించిన కౌంటర్ వెయిలింగ్ డ్యూటీ ఐదు పాయింట్ ఏడు ఆరు శాతం, యాంటీ డంపింగ్ డ్యూటీ మూడు పాయింట్ తొమ్మిది ఆరు శాతం కలిసి మొత్తంగా యాభై తొమ్మిది పాయింట్ ఏడు రెండు శాతం సుంకమవుతుంది.
రొయ్య రైతులు వైరస్లతో సతమవుతుంటే కొత్తగా ట్రంప్ వైరస్ గురించి మన కేంద్ర మంత్రి వర్యులు శ్రీనివాసవరం గారిని కలిసి ఈ రంగం ఆక్వా రైతులు రైతుల మీద ఆధారపడి జీవిస్తున్నటువంటి వారందరి బాధలు కూడా వారికి దృష్టి తీసుకెళ్ళడం జరిగింది.
రొయ్యలపై సుంకం భారం చిన్న విషయం కాదు. ఇండియన్ ఎకానమీ పైనే ఇంపాక్ట్ చూపిస్తుంది. సపోజ్ అమెరికాకు భారత్ చేసే ఎక్స్పోర్ట్స్ వల్ల దేశానికి అక్షరాల ఏడున్నర లక్షల కోట్ల రూపాయలొస్తాయి. అందులో రత్నాల విలువ లక్ష కోట్లు, విద్యుత్ పరికరాలు, మెషినరీ ఎక్స్పోర్ట్స్తో ఎనభై వేల కోట్లు, వస్త్రాలు అమ్మినందుకు తొంభై వేల కోట్లొస్తాయి. ఆ తర్వాత స్థానం రొయ్యలదే. అమెరికన్స్ తింటున్న రొయ్యలతో మన దేశానికి ఇరవై వేల కోట్ల రూపాయలు వస్తున్నాయి. ఇవన్నీ డాలర్ల రూపంలోనే వస్తాయి మనకి. సో మన రూపాయి విలువ పడిపోకుండా కాపాడుతున్నది ఆంధ్రా రొయ్య కూడా.
ఈ సుంకం తాలూకు రైతులు జరిగేటువంటి నష్టాలు ఏవైతే ఉన్నాయో, లేకపోతే పరిశ్రమలకి ఆక్వా పరిశ్రమకు వచ్చేటువంటి నష్టాలు ఏవైతే ఉన్నాయో వీటిని ఏ విధంగా అధిగమించాలి, ఏ విధంగా పూరించాలి, రైతుల ప్రయోజనాలు ఏ విధంగా కాపాడాలి అనేటువంటి విషయంలో కేంద్ర ప్రభుత్వం ఒక స్పష్టమైనటువంటి నిర్ణయం రాబోయేటువంటి రోజుల్లో తీసుకుంటుంది.
ఆక్వా అనేది చిన్న పరిశ్రమ కాదు. మొత్తం అరవై ఏడు దేశాలు ఇండియా నుంచి వెళ్లే రొయ్యలను తింటున్నాయి. దేశంలోని అన్ని రాష్ట్రాలు కలిపి పది లక్షల నుంచి పదకొండు లక్షల టన్నుల రొయ్యలు పండిస్తుంటే అందులో డెబ్బై శాతం వాటా ఒక్క ఆంధ్రప్రదేశ్దే. దేశం నుంచి జరుగుతున్న రొయ్యల ఎగుమతుల్లో అరవై శాతం ఒక్క ఆంధ్రా నుంచే. అందులోనూ నలభై శాతం దాకా అమెరికాకే వెళ్తుంటాయి. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా దాదాపు ఇరవై ఐదు వేల కోట్ల నుంచి ముప్పై వేల కోట్ల రూపాయల విలువైన రొయ్యలు ఉత్పత్తవుతూ ఉంటే అందులో ఉమ్మడి గోదావరి జిల్లాదే ప్రధాన వాటా. ఇక ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, శ్రీకాకుళం జిల్లాలతో పాటు రాయలసీమ జిల్లాల్లో కూడా రొయ్యల ఉత్పత్తి జరుగుతోంది. ఒక్క తిరుపతి జిల్లాలోనే ఇరవై ఎనిమిది వేల ఎకరాల్లో లక్షా ఇరవై ఐదు వేల టన్నుల రొయ్యలను ఉత్పత్తి చేస్తున్నారు. కాకపోతే గోదావరి జిల్లాల వాటా ఏ స్థాయి అంటే దేశంలో పది లక్షల టన్నుల రొయ్యలు ఉత్పత్తవుతుంటే ఒక్క గోదావరి జిల్లాల నుంచే ఆరు లక్షల టన్నుల రొయ్యలు ఏటా బయటకొస్తున్నాయి. ఏపీలో నాలుగు లక్షల డెబ్బై వేల ఎకరాల్లో రొయ్యల చెరువులున్నాయి. వీటిపై ఆధారపడి మూడు లక్షల మంది రైతులు బతుకుతున్నారు. అంతేనా అనుకోవద్దు. ఏపీ తీరంలోని ఐదు వందల యాభై ఐదు మత్స్యకార గ్రామాలకు చేపలు, రొయ్యలు తప్ప మరో ఉపాధి మార్గం తెలీదు. రాష్ట్రంలో నాలుగు వందల యాభైకి పైగా రొయ్యల హ్యాచరీలు, యాభైకి పైగా ఫీడ్ మిల్లులు, రెండు వందల యాభైకి పైగా ప్రాసెసింగ్ ప్లాంట్లు ఉన్నాయి.
ఆరు వేలకు పైగా పడవలు, నౌకల ద్వారా వేలాది మందికి జీవనోపాధినిస్తున్నాయి. ఓవరాల్గా ప్రత్యక్షంగా పరోక్షంగా ముప్పై లక్షల నుంచి నలభై లక్షల మందికి ఆక్వా రంగమే ఆధారం. ప్రాసెసింగ్ కావచ్చు, ఐస్ ప్లాంట్లు కావచ్చు, ట్రాన్స్పోర్టేషన్, హార్వెస్టింగ్, ఇలా లక్షల మందికి ఈ ఆక్వా రంగమే ప్రధాన ఉపాధి. సో చెరువులో రొయ్య లేకపోతే, వాటిని కొనేవాళ్లు తగ్గిపోతే దాదాపు నలభై లక్షల మంది జీవితాలు రోడ్డున పడతాయి.
ప్రధానంగా ఈ ట్యాక్స్ ఏదైతే పెంచారో ఒక అమెరికా ఎక్స్పోర్ట్ అయ్యే కాకుండా చైనా ఎక్స్పోర్ట్ అయిన యూకే అయినా మొత్తం అన్నిటి ధరలు తగ్గించడం అదొకటి అయితే, ఈ ట్యాక్స్ కనుక ఇదే విధంగా ఉంటే కనుక ఏ రైతు కూడా పంట పండించలేని పరిస్థితి. ఆ విధంగా పంట పండించకపోతే దాదాపు అరవై లక్షల కుటుంబాలు రోడ్డున పడే పరిస్థితి వస్తుంది. కాబట్టి తక్షణమే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వీటి మీద సరైన నిర్ణయం తీసుకుని రైతులను ఆదుకోవాలని మీ ద్వారా కోరుకుంటున్నాను.
ట్రంప్ పెట్టిన సుంకం మంట ఆంధ్ర ఆక్వా రైతును నిలువునా దహించేస్తోంది. నెలకు దాదాపు రెండు వేల కంటైనర్లలో రొయ్యలు అమెరికాకు ఎగుమతవుతూ ఉంటాయి. ట్రంప్ టారిఫ్ కారణంగా ఒక్కో కంటైనర్పై యాభై లక్షల రూపాయల దాకా అదనపు భారం పడుతోంది. ప్రస్తుతానికి విధించిన ఇరవై ఐదు శాతం సుంకంతో లక్ష రూపాయల సరుకుకు ఇరవై ఐదు వేల రూపాయలు సుంకం కింద చెల్లించాల్సొస్తోంది. రేపొద్దున్న యాభై శాతానికి పెంచితే లక్షకు యాభై వేలు కట్టాలి. పైగా రవాణా ఖర్చులు, ఇతరత్రా ఖర్చులు అదనం. సమస్య ఇదొక్కటే కాదు. ట్రంప్ టారిఫ్ అమల్లోకి రాకముందు నుంచే రొయ్యల రేట్లు పడిపోయాయి.
మెయిన్ రైతులకు వచ్చే సమస్య ఈ అక్కడ అమలు కాకుండానే ఇప్పుడు ఇరవై ఐదు పర్సెంట్ మొన్న ఏడో తారీఖుని అమలైంది. వచ్చే ఇరవై ఏడో తారీఖు ఇంకొక ఇరవై ఐదు పర్సెంట్ అమలు అవుతుంది అంటున్నారు. అది ఉంటుందో ఉండదో తెలీదు. ఈలోగా ఇక్కడ తగ్గించేయడం జరుగుతుంది. దీని మీద రైతులందరూ చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. మెయిన్ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారితో మాట్లాడి ఈ యొక్క సమస్యకి పరిష్కారం చేయాలని వర్మ గారిని కోరడం జరిగింది.
నిజానికి అమెరికాకు ఇరవై ముప్పై కౌంట్ రొయ్యలే ఎక్కువగా వెళ్తాయి. అంటే పెద్ద రొయ్యలు. మిగతా కౌంట్ రొయ్యలు ఇతర దేశాలకు ఎగుమతవుతాయి. కానీ ఎక్స్పోర్టర్స్ మాత్రం ఇతర దేశాలకు ఎగుమతయ్యే అన్ని కౌంట్ల రేట్లను నలభై నుండి యాభై రూపాయల దాకా కోసేశారు. గత ఏప్రిల్లో అయితే ఏకంగా కౌంటుకు వంద రూపాయల దాకా తగ్గోశారు. కిలోకు ఇరవై ఐదు తూగే రొయ్యలు ఐదు వందల అరవై ఐదు రూపాయలుంటే వాటిని నాలుగు వందల ముప్పైకి తగ్గించారు. ముప్పై కౌంట్ ధర గతంలో నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలుంటే దాన్ని మూడు వందల ఎనభైకి తగ్గించారు. తొంభై కౌంట్ను రెండు వందల డెబ్బై ఐదు నుంచి రెండు వందల ముప్పైకి, వంద కౌంట్ రొయ్యలను కిలోకి రెండు వందల అరవై ఐదు రూపాయల నుంచి రెండు వందల ఇరవైకి తగ్గించారు.
ఎక్స్పోర్టర్స్ రేటును తగ్గించడంతో టన్ను రొయ్యకు నలభై వేల రూపాయలకు పైగా నష్టపోతున్నారు రైతులు. ఈ ఎక్స్పోర్టర్స్ అంటే ఎక్కడో ఉండరు. దేశంలో ఆక్వా ఎక్స్పోర్టర్స్ రెండు వందల నలభై ఒక మంది ఉంటే ఒక్క ఆంధ్రా నుంచే నూట డెబ్బై ఒక మంది ఉన్నారు. వీళ్లను పిలిచి మాట్లాడితే సమస్య కొంతవరకు తగ్గినట్లే. సమస్య వచ్చింది నిజమే, మరి సొల్యూషన్ ఏంటి? డాలర్లు కురిపించడం అటుంచితే ముందుగా లక్షల మంది బతుకులు రోడ్డున పడతాయి కదా, దానికేంటి పరిష్కారం? నిజానికి లాస్ట్ ఏప్రిల్లోనే షాక్ ఇచ్చారు డొనాల్డ్ ట్రంప్. ఆనాడే రొయ్యలపై సుంకం వేయాల్సింది, కానీ ఆ నిర్ణయాన్ని వాయిదా వేశారు. ఈ ఆగస్టులో అన్నంత పని చేశారు. మరి ఈ నాలుగు నెలల్లో ఏదైనా ప్రత్యామ్నాయం ఆలోచించిందా ప్రభుత్వం? రొయ్య రైతులు ఏం ఆశిస్తున్నారు? వాళ్ళు అడుగుతున్న ప్రత్యామ్నాయం ఏంటి? అమెరికా సుంకం పెద్ద దెబ్బే మనకి, కానీ అంతకు మించిన ఉపద్రవం మరొకటి రాబోతోంది. మన దగ్గర నుంచి నలభై శాతం రొయ్యలు అమెరికాకు వెళ్తున్నాయి, అందులో నో డౌట్. మరో ముప్పై శాతం చైనా కొంటోంది మన దగ్గర నుంచి. రేపొద్దున్న చైనా కూడా ఆపేస్తే జరిగే నష్టం ఊహకి కూడా అందదు. నిజానికి దీన్నో చైనా ట్రాప్గా చూడాలా మనం? ఎగుమతుల్లో అన్నింట్లోనూ ఫస్ట్ ప్లేస్లో ఉన్న చైనా రొయ్యల్ని మాత్రం మన దగ్గర నుంచే కొంటోంది. అవే రొయ్యల్ను తిరిగి అమెరికాకే ఎక్స్పోర్ట్ చేస్తోంది. ప్రస్తుతం చైనా ఎగుమతులపై అమెరికా ప్రతీకార సుంకాలేమీ వేయడం లేదు. రేపొద్దున్న ట్రంప్ మనసు మారి చైనాపై సుంకాలు వేస్తే, మన దగ్గర నుంచి కొంటున్న ముప్పై శాతం రొయ్యల్ను చైనా ఆపేస్తే ఏంటి పరిస్థితి?
అసలు మేము పిల్ల వెయ్యాలా? అసలు మా పరిస్థితి ఏంటి? మాకు దిశానిర్దేశం ఎవరు చేస్తారు? కేంద్ర ప్రభుత్వం కల్పించుకుంటుంది. మోడీ గారి మీద మా అందరికీ విశ్వాసం ఉంది.
ఇందాక చైనా ట్రాప్ అని ఎందుకనాల్సొచ్చిందంటే, ఒకప్పుడు వరి పండించడంలో గోదావరి జిల్లాలు టాప్. అసలు వరి పండించడంలో ఆంధ్రప్రదేశ్దే రికార్డ్ ఒకప్పుడు. దేశానికే ధాన్యాగారం ఏపీ. అందుకేగా అన్నపూర్ణాంధ్రప్రదేశ్ అనేవాళ్లు. కానీ గోదావరి జిల్లాల్లో వరి పొలాలను మెల్లమెల్లగా రొయ్యల చెరువులుగా మార్చాక ఆ పేరు పోయింది. ఒక విధంగా రొయ్యల సాగుతో లాభాలు ఎలా ఉంటాయో మన రైతులకు రుచి చూపించారు. అందుకే వరి పొలాలన్నీ రొయ్యల చెరువులయ్యాయి. మన వైపు పరిస్థితి ఇలా మారుతుంటే చైనా మాత్రం వరిపై ఎక్కువగా ఫోకస్ పెట్టింది. ప్రస్తుతం ప్రపంచంలో వరి ఎక్కువగా పండించే దేశాల్లో ఇప్పటికీ ఇండియానే టాప్. కానీ రానున్న రోజుల్లో ఆ ప్లేస్ను చైనా ఆక్రమించబోతోంది. పోనీ ఎలాగో రొయ్యల ఎగుమతులతో లాభాలు రావడం లేదు కదా, తిరిగి వరి పంట వేసుకోవచ్చు కదా అనుకుంటారు చాలామంది. బట్ ఒక్కసారి రొయ్యల చెరువుగా మారిన తర్వాత మళ్లీ పంట పొలంగా మారాలంటే కొన్నేళ్లు పడుతుంది. ఇదే చైనా స్ట్రాటజీ అనేవాళ్లు ఉన్నారు. మన దగ్గర నుంచి ముప్పై శాతం రొయ్యలను చైనానే కొని మనకి రొయ్యల లాభాలు రుచి చూపించి మన దగ్గర రైస్ ఉత్పత్తిని తగ్గించేలా చేసిందనే థియరీ ఒకటుంది.
After all thirty forty percent అమెరికాకి వెళ్తుందండి. అమెరికా ప్రెసిడెంట్ కూడా పిచ్చోడి చేతిలో రాయిలా ఉన్నాడు పరిస్థితి. తను చేసే పరిస్థితి ఎలా ఉందంటే ఆ సొంత పార్టీలో ఉన్నటువంటి వాళ్ళ జర్నలిస్ట్కి తీవ్రంగా వ్యతిరేకించాడు. అయినా ఆయన మారట్లా. మాట్లాడితే ఏదో పాతికంటాడు, యాభై అంటాడు, వంద అంటాడు, ఏంటిదంతా?
ఇంతకీ ఈ రొయ్యల చెరువుల ట్రెండ్ ఎప్పుడు మొదలైంది ఏపీలో? పంతొమ్మిది వందల ఎనభై చివర్లో ఆక్వా సాగు పెరగడం మొదలైంది. మొదట్లో చేపల చెరువులే ఉండేవి. మెల్లగా టైగర్ రొయ్యల సాగు స్టార్ట్ చేశారు. దాదాపు ఓ పదేళ్ల పాటు టైగర్ రొయ్యలే సాగు చేశారు. ఇంటర్నేషనల్ మార్కెట్లో వనామీ రొయ్యలకు ఫుల్ డిమాండ్ ఉండడంతో దానివైపు మళ్లారు. పంతొమ్మిది వందల తొంభైలో వచ్చిన ఆర్థిక సంస్కరణల కారణంగా విదేశీ మార్కెట్లకు మన ఉత్పత్తులు వెళ్లడం మొదలైంది. అప్పట్నుంచి రొయ్యల సాగు రైతులు వెనక్కి తిరిగి చూసుకోలేదు. పట్టిందల్లా బంగారం అన్న రీతిలో వచ్చాయి లాభాలు. ఒకర్ని చూసి ఒకరు పొలాలు తీసేసి రొయ్యల చెరువులు తవ్వారు. పశ్చిమ గోదావరి జిల్లాలో మొదలైతే నెల్లూరు దాకా ఇదే ఒరవడి కొనసాగింది. ఇప్పుడు రాయలసీమ జిల్లాలకు కూడా రొయ్యల చెరువులు విస్తరించాయి. ఏ మాట కామాట, అమెరికన్లు ఆంధ్రా రొయ్యల్నే ఎక్కువగా కోరుకుంటారు. ఇక్కడ వాటర్ క్వాలిటీ అలా ఉంటుంది. పైగా సుదీర్ఘ సముద్ర తీరం, ఇక్కడి వాతావరణం కలిసొచ్చింది. రొయ్యల సాగు అంత ఈజీ కాదు, చాలా కష్టపడాలి. ఆ కెపాసిటీ ఆంధ్రా రైతులకు మెండుగా ఉంది. దానికి తోడు ప్రభుత్వ సాయం కూడా అందింది. అంతే, అప్పటిదాకా ఆక్వా సాగులో ముందు వరుసలో ఉన్న రాష్ట్రాలన్నీ వెనక్కి వెళ్లిపోయాయి. చెప్పుకోవడానికి గ్రేట్గానే అనిపించొచ్చు, కానీ గోదావరి డెల్టా ఇక ఎప్పటికీ వరి పండించలేదు. ఇందాక చెప్పుకున్నట్లు చైనా ట్రాప్ అనుకోవాలో ఏమో గాని ఉన్న కాస్తో కూస్తో పొలాలు కూడా పక్కనున్న రొయ్యల చెరువుల ధాటికి నాశనమవుతున్నాయి. మొత్తంగా గోదావరి డెల్టా మొత్తం చవుడు బారే పరిస్థితి రాబోతోంది. సో ఎలాగూ నేల పాడైపోయింది కాబట్టి ఇక బతుకంతా ఈ రొయ్యల చెరువులపైనే ఆధారపడాలి. మరి అమెరికాలో ఇలాంటి పరిస్థితి ఉంటే ఆంధ్రా ఆక్వా రైతు బతికేదెట్లా? ట్రంప్ వేసిన సుంకం భారం చాలా పెద్దదే. సో అమెరికా నుంచి ఖచ్చితంగా ఆర్డర్స్ తగ్గిపోతాయి కూడా. ఆల్రెడీ అమెరికాకు దగ్గరగా ఉన్న ఈక్వడార్ నుంచి ఎప్పటినుంచో రొయ్యలు ఎగుమతవుతున్నాయి. అక్కడ విధించిన సుంకం పది శాతమే. అటు వియత్నాం కూడా అమెరికాకు రొయ్యల ఎగుమతులు పెంచుతోంది. సో భారత్కున్న మార్గం ఇతర మార్కెట్లను వెతుక్కోవడమే. సంక్షోభం నుంచి అవకాశాలు వెతుక్కోవాల్సిన సందర్భం ఇది. ఇప్పటిదాకా అమెరికా గురించి ఆలోచించాం. ఇకపై దక్షిణ కొరియా, యూకే, యూరప్, మధ్యాసియా, ఆఫ్రికా దేశాలకి కూడా ఎగుమతులు చేయాలి. ఈ మధ్య యూకేతో స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం కుదుర్చుకుంది భారత్. సో ఇతర మార్కెట్లకు వెళ్లడమే మన దగ్గరున్న పరిష్కార మార్గం.
సండే హోయా మండే, రోజ్ ఖావో అండే, ఈ స్లోగన్ గుర్తుందిగా? నెక్స్ట్ రొయ్యల విషయంలో చేయాల్సింది కూడా ఇదే. అంతర్జాతీయ మార్కెట్ల నుంచి ఎప్పుడు ఎలాంటి బాంబు పడుతుందో తెలీదు. అందుకే కాస్త టైం టేకింగ్ ప్రాసెస్ అయినా మన వాళ్లతోనే రొయ్యలు తినిపించడం మేలు. ఇదే అల్టిమేట్ సొల్యూషన్ కూడా. మన దేశంలో గుడ్లు తిన్నట్లు రొయ్యలు తింటే ఏ దేశం మీద ఆధారపడనక్కర్లేదు. అమెరికా జనాభా జస్ట్ ముప్పై కోట్లే, మరి మన జనాభా నూట నలభై కోట్లు. సగం మందికి రొయ్యలు అలవాటు చేసినా లాభాలే లాభాలు. చైనాను కాదని భారత్పై ఎక్కువ సుంకాలు వేస్తోంది అమెరికా. ఏం అమెరికాను మనం భయపెట్టలేమా? మరీ భయపెట్టలేం, కానీ ఒక పరిష్కార మార్గమైతే ఉందంటున్నారు ఎనలిస్టులు. రొయ్యల సాగుకు అవసరమైన larval feed, hatchery feed, brood stock, premix, artemia వంటి వాటిని ప్రస్తుతం అమెరికా నుంచి దిగుమతి చేసుకుంటున్నాం. వీటిపై సుంకాలు తొలగిస్తాం, రొయ్యలపై సుంకాలను మీరు తీసేయండి అని అడగచ్చు. ఆ ఛాన్స్ ఉంది కూడా. సో కళ్ల ముందు కొన్ని పరిష్కారాలైతే కనిపిస్తున్నాయి, కానీ అవి అంత సులభంగా అంత తొందరగా అయ్యేవైతే కావు. అందుకే ఇప్పటికిప్పుడు కొన్ని సమస్యలు పరిష్కరిస్తే తక్కువ నష్టంతో బయటపడతామంటున్నారు ఆక్వా రైతులు. వాళ్ళేమడుగుతున్నారంటే విద్యార్థులకు భోజన పథకంలో భాగంగా రొయ్యలు పెట్టాలి, సైన్యం రొయ్యలు ఎక్కువగా తినేలా ప్రోత్సహించాలి, ప్రజలకు కూడా సబ్సిడీకి రొయ్యలందించాలి, మార్కెట్ యార్డుల్లో, సొసైటీల్లో కోల్డ్ స్టోరేజ్లు నిర్మించాలి, సీడ్ హ్యాచరీల్లో ఫీడ్ ధర నియంత్రణ లేదు, నాణ్యత కూడా అంతంత మాత్రమే. ఫస్ట్ దానిపై ఫోకస్ చేయాలి. ఇక సోయాబీన్ ధరలు పెరిగినప్పుడు ఫీడ్ రేట్లు పెంచేస్తున్నాయి, దాన్ని కంట్రోల్ చేయాలి. యూనిట్కి రూపాయిన్నర విద్యుత్ రాయితీ ఇస్తున్నారు, బట్ చాలా ప్రాంతాల్లో రైతులకు అందడం లేదనే చర్చ జరుగుతోంది. అవసరమైనన్ని ట్రాన్స్ఫార్మర్లు ఇవ్వట్లేదని, కొత్తవి ఇవ్వడం లేదంటున్నారు. వీటన్నింటినీ పరిష్కరించాలి. కేంద్ర ప్రభుత్వం ఎంఫెడా కౌంటర్ గ్యారంటీ ఇచ్చి మొత్తం ఆక్వా ఉత్పత్తులను గిట్టుబాటు ధరకు కొనాలి. ఆక్వా రంగాన్ని వ్యవసాయంగా గుర్తించాలి. ఎక్స్పోర్ట్స్ ట్రేడర్స్తో మాట్లాడి కౌంట్ల వారీగా ధరలు ఫిక్స్ చేయాలి. ఈ సమస్యలను పరిష్కరిస్తే రేపొద్దున్న ఎలాంటి కష్టమొచ్చినా రొయ్యల సాగు రైతులు సంక్షోభం నుంచి బయటపడతారంటున్నారు. మరి ప్రభుత్వం ఏ చర్యలు తీసుకుంటుందో చూడాలి.